కడప జిల్లా చెన్నమ్మ రాజుపల్లిలో దారుణం చోటు చేసుకుంది. ట్రాక్టర్ డ్రైవర్ రవీంద్ర ఆత్మహత్యాయత్నంకు పాల్పడ్డాడు. ట్రాక్టర్ వదిలిపెట్టాలంటే ఇరవై వేలు లంచం కావాలంటూ ఆళ్లగడ్డ ఎస్ఐ వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశాడు. రవీంద్ర పరిస్థితి విషమంగా ఉండడంతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇసుక ఉచిత పాలసీని తెచ్చినా కూడా పోలీసులు వేధింపులు తగ్గడం లేదంటున్నారు. పోలీసులు సామాన్యులను ఇబ్బందులు కలిగిస్తున్నారని ఆరోపిస్తున్నారు.
టోల్గేట్ దగ్గర ఇసుక ట్రాక్టర్ పోతున్నా. ఇసుక ట్రాక్టర్ పోతుంటే రూరల్ ఎస్ఐ గారు ఆపారన్న. అర్ధ గంట సేపు నిలబెట్టినారన్న. నా దగ్గర అయితే డబ్బులు అడిగాను, నా దగ్గర డబ్బులు అయితే లేదన్నా. నాకు కొంచెం ఇబ్బంది పడి హాస్పిటల్లో పిల్లోనికి బాగాలేకుంటే లోడ్ ఎత్తుకొని వచ్చాను. ఇసుక లోడ్ ఐదు వేల రూపాయలు వస్తాయన్నాడా. ఐదు వేల రూపాయలు వస్తాయంటే సార్ నేను రిటర్న్ అన్లోడ్కి పోయి ఇచ్చి ఇచ్చా సార్ అని చెప్పిన. అయినా వినలేదన్నా. వినకోకుండా అన్లోడ్ పాయింట్ దగ్గరికి వచ్చి బండి స్టేషన్ దగ్గరికి తీసుకెళ్ళారన్న. స్టేషన్ దగ్గరికి తీసుకెళ్ళి ఇరవై వేల రూపాయలు డబ్బులు కట్లు ఇడిసబెడతారంటే ఆన్ the స్పాట్లో పదివేలు ఫోన్పే కొట్టినా. అయినా కూడా వినలేదన్న. నా పిల్లోడికి బాగాలేక హాస్పిటల్లో ఫిక్స్ వచ్చి హాస్పిటల్లో అంటే అడ్మిషన్ చేసిన అని చెప్పిన అయినా వినలేదన్న. నా దగ్గర నాకు ఐదు వందల రూపాయలు తిండికి డబ్బులు లేదన్నా. స్టేషన్ కాడికి వచ్చేయాలి కానీ ఐదు వందల రూపాయలు ఖర్చులు కూడా లేదన్నా నా దగ్గర. ఆ తిప్పు వచ్చేది హాస్పిటల్ పోదాంలేని వచ్చిన. ఆడికి వచ్చి నా దగ్గర ఎంత రాత్రి పది పది అవుతున్నా ఎస్ఐ సార్ వినలేదన్న. కేసు కట్టేది కట్టేది అని ఇరవై వేల రూపాయలు డబ్బులు అడిగితే ఇవ్వలేదన్న. ఎంత చేసినా ఎవరితో ఫోన్ చేయించినా రిక్వెస్ట్ చేసినా ఈ ఇబ్బంది. నా ఇంటి ఈఎంఐ ఇరవై వేలు ఉంది అన్న. నాకు ట్రాక్టర్ ఫైనాన్స్లో తీసుకున్నా, కేవలం ఇబ్బందిగా ఉంది అన్న నాకు. దయచేసి sir Pawan Kalyan sir, sir Lokesh sir, Chandrababu Naidu sir, నాకైతే న్యాయం జరగాలి సార్. ఇది ఎవరికి ఇట్లా జరగద్దు. నేను ఈరోజు ఆళ్లగడ్డ సర్కిల్లో చనిపోవాలని డిసైడ్ అయిపోయినా సార్. నా దగ్గర డబ్బు లేదు సార్. నేను ఏ కేసు పెట్టుకున్నా నేను నా పరిస్థితే ఘోరం. చాలా టోల్గేట్ దగ్గర ఇసుక ట్రాక్టర్ పోతున్నా. ఇసుక ట్రాక్టర్ పోతుంటే రూరల్ ఎస్ఐ గారు ఆపారన్న. అర్ధ గంట సేపు నిలబెట్టినారన్న. నా దగ్గర అయితే డబ్బులు అడిగాను, నా దగ్గర డబ్బులు అయితే లేదన్నా. నాకు కొంచెం ఇబ్బంది పడి హాస్పిటల్లో పిల్లోనికి బాగాలేకుంటే లోడ్ ఎత్తుకొని వచ్చాను. ఇసుక లోడ్ ఐదు వేల రూపాయలు వస్తాయన్నాడా.
కడప జిల్లా చెన్నమ్మ రాజుపాలెంలో దారుణం చోటు చేసుకుంది. ట్రాక్టర్ డ్రైవర్ రవీంద్ర ఆత్మహత్యయత్నంకు పాల్పడ్డాడు. ట్రాక్టర్ వదిలిపెట్టాలంటే ఇరవై వేలు లంచం కావాలంటూ ఆళ్లగడ్డ ఎస్ఐ వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశాడు. రవీంద్ర పరిస్థితి విషమంగా ఉండడంతో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇసుక ఉచిత పాలసీని తెచ్చినా కూడా పోలీసులు వేధింపులు తగ్గడం లేదంటున్నారు. పోలీసులు సామాన్యులకు ఇబ్బందులు కలిగిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సుదర్శన్,
ఏపీలో ఇసుక ఉచితం, ఇది ప్రభుత్వం తెచ్చినటువంటి పాలసీ. ట్రాక్టర్ల ద్వారా ఎక్కడి నుంచి ఎక్కడికైనా, అంటే రాష్ట్రం వేరే రాష్ట్రానికి కాకుండా ఆ రాష్ట్రం లోపల ఎక్కడి నుంచి ఎక్కడికైనా తరలించుకోవచ్చు, వాడుకోవచ్చు అన్నది ప్రభుత్వం చెప్తున్నటువంటి నిబంధన. అయితే ఆ, ప్రొద్దుటూరు మండలం చెన్నమరాజుపల్లెకు చెందినటువంటి రవీంద్ర అనే వ్యక్తి తన ట్రాక్టర్ ను నుంచి ఇక్కడ ప్రొద్దుటూరు నుంచి ఇసుక తీసుకొని ఆళ్లగడ్డకు తీసుకెళ్లాడు. అక్కడ ఆళ్లగడ్డ టోల్ ప్లాజా దగ్గర S I, Allagadda rural S I Prasad అతన్ని ఆపి, నువ్వు ఇక్కడికి ఎందుకు తరలిస్తున్నావు ఇసుకను అంటూ ఇరవై వేలు ఇస్తే తప్ప ట్రాక్టర్ను విడిపించనంటూ స్టేషన్ లో పెట్టడంతో ఆయన నిన్నటి నుంచి కూడా కన్నీరు మున్నీరు అవుతున్నాడు. ఒకవైపు తన కొడుక్కి ఆరోగ్యం బాగలేక ఆసుపత్రిలో ఉన్నాడని చెప్పినా కూడా వినలేదు. ఆ అప్పటికే ఒక పదివేలు లంచం ఇచ్చినప్పటికీ కూడా ఇంకొక పదివేలు ఇస్తే గానీ నీ ట్రాక్టర్ విడిపించమంటూ తీవ్ర వేధింపులకు గురి చేయడంతో ఆ వేధింపులు తట్టుకోలేక రవీంద్ర ఆత్మహత్య యత్నం చేశాడు. పురుగుల మందు తాగి చనిపోయే ప్రయత్నం చేయడంతో తెలుసుకున్నటువంటి బంధువులు ఆయన ఆసుపత్రిలో చేర్చారు. మొదట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరిస్థితి మరింత విషమంగా ఉండడంతో ఇప్పుడు ప్రొద్దుటూరులోని మరో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్సను అందిస్తూ ఉన్నారు. నిజానికి ఇసుకను పెద్ద పెద్ద ట్రిప్పర్ల ద్వారా బెంగళూరుకి, చెన్నైకి, ఇతర రాష్ట్రాలకు యథేచ్ఛగా తరలిస్తున్నటువంటి పొలిటీషియన్స్ ను ఎక్కడా కూడా పోలీసులు పట్టుకున్న పాపాన పోవట్లేదు. ఇలాంటి సామాన్యులు, ఇతను చెప్తున్న మాటలను బట్టి చూస్తే ఈ మధ్యనే ట్రాక్టర్ కొన్నాను, ఈఎంఐలో కొన్నాను, ఇక్కడి నుంచి అక్కడికి ఇసుక తీసుకెళ్తే ఒక ఆ ఒక లోడుకు అంటే ఒక ట్రిప్పుకు ఐదు వేలు మాత్రమే తనకు వస్తుంది, దానికి ఇరవై వేల రూపాయలు లంచం అడిగితే నేను ఏ విధంగా ఇవ్వాలంటూ కూడా తన మాటల్లోనే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పొలిటీషియన్స్ కు ఒక రూలు, సామాన్యులకు ఒక రూల్ లాగా పోలీసులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ ఎస్ఐ తీరు కారణంగానే తను ఈ విధంగా ఆత్మహత్యయత్నం చేయాల్సి వచ్చిందని ఆ ప్రసాద్ రవీంద్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా న్యాయం చేసి నా ట్రాక్టర్ ను నాకు విడిపించాలని ఆయన కోరుతున్నారు.
Right
ప్రస్తుతం అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇక చికిత్స కొనసాగుతూ ఉంది.
right thank you Sudarshan.